Hello friends, welcome to our channel Swapna cooking vlogs. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఆనియన్, టమాటో, చిల్లీ తీసుకొనేసి వాటిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. మీరు ఇది చిన్నపిల్లలకి పెట్టాలి అనుకుంటే గ్రీన్ చిల్లీ స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే కార్న్, పన్నీరు ఇలా కూడా ఈవెన్ మీకు నచ్చితే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అందరికీ ఇంట్లో టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఉంటాయి కాబట్టి నేను వీటితో మాత్రమే తయారు చేస్తున్నాను. ఇప్పుడు మీరు అన్నీ మిక్స్ చేసుకున్న వాటిలలో మైనీస్, కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం సెజ్వాన్ సాస్ అని చెప్పేసి మనకు బయట దొరుకుతుందన్నమాట, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు పిల్లలకి పెట్టాలి అనుకున్నప్పుడు మీరు సెజ్వాన్ సాస్ స్కిప్ చేసేయచ్చు, ఎందుకు అంటే స్పైసీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసి మిక్స్ చేసేసుకొనేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకొనేసి అందులో వెజ్ మైనీస్ తందూరి అని చెప్పి బయట మార్కెట్లో దొరుకుతుందనమాట. వాటిని తీసుకొనేసి రెండు బ్రెడ్ స్లైసెస్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మనం ఇప్పుడు ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో ఆనియన్, టమాటో, చిల్లీ అది మిక్స్ చేసింది అందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొనేసి దానిపైన కొంచెం మీ దగ్గర ఉంది అనుకుంటే చీజ్ వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఈ చీజ్ వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది మనకి కొంచెం బాగా అనిపిస్తుంది. సో నేను చీజ్ వేసాను. మీ దగ్గర లేదు అంటే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇంకొక స్లైస్ ఉంటుంది కదా, బ్రెడ్ స్లైస్, అది దానిపైన పెట్టేసేసి పక్కన పెట్టేయాలి. తర్వాత శాండ్విచ్ మేకర్ తీసుకొనేసి శాండ్విచ్ మేకర్లో మనం ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో ఆ బ్రెడ్ని పెట్టేసేసి జస్ట్ 2 మినిట్స్ ఉంటే శాండ్విచ్ రెడీ అయిపోతుంది. మీ దగ్గర శాండ్విచ్ మేకర్ లేదు అంటే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకునేంత వరకు చేసుకునేసి తర్వాత ప్యాన్ మీద మనం దోశ తవ్వ ఉంటుంది కదా, దోశ ప్యాను are chapati pan ఇలా కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. అందులో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చూసారా, 2 మినిట్స్లో శాండ్విచ్ ఎలా రెడీ అయిపోయిందో, మంచిగా క్రిస్పీగా రెడ్ బ్రౌన్ కలర్లో ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు అదేవిధంగా ఇంకొకటి తయారు చేసి పెట్టుకున్నటువంటి ఇంకొక బ్రెడ్ని కూడా పెట్టేసేసి అందులోనే 2 మినిట్స్ ఉంచితే అది కూడా రెడీ అయిపోతుంది. శాండ్విచ్ని తీసుకొనేసి పిజ్జా కట్టర్ ఉంటుందన్నమాట, ఆ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. లేదు అంటే మీ దగ్గర నైఫ్ ఉంటే నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే చేసుకొనేసి కట్ చేసుకొనేసి చూడండి ఎంత లోపల ఎంత మంచిగా కుక్ అయిందో, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఆ చీజు బాగా తెలుస్తుందన్నమాట మనం తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది. ఇది చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్. చిన్నపిల్లలకి ఈవెన్ మీరు టిఫిన్ బాక్స్కి అలా పెట్టాలి అనుకున్నప్పుడు కూడా 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట ఈ శాండ్విచ్ అనేది. పిల్లలకి మనం ఒకసారి ఇచ్చాము అంటే వాళ్ళు ఎంతో మళ్ళీ మళ్ళీ కూడా అడిగి చేయించుకునేంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే అండి, శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.